హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే గత వారం రోజుల నుంచి అధిక మొత్తంలో మంచు ప్రభావం ఉండడం జరుగుతుంది. తద్వారా ఇట్లాంటి వెనక క్రాప్ సెట్టింగ్ అయ్యే చేనులు ఏవైతే ఉన్నాయో వాటికి అధిక మొత్తంలో పూత రాలిపోయే అవకాశం ఉంటుంది, దోమ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏది ఉన్నా కానీ సూర్యరశ్మి కిరణాలు అనేటి సూర్యరశ్మి వాటికి తగలకపోవడం వల్ల న్యూట్రిన్స్ లోపం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఏదైతే క్రాప్ సెట్టింగ్లో ఉన్నాయి, ఇప్పుడే మంచి మేలు క్రాప్ మీద ఉన్న చేనులు అయితే ఎవరి ఎవరి అయితే ఉన్నాయో వాళ్ళకు అధిక మొత్తంలో పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మిర్జీగా ఇప్పుడున్న సమస్య మబ్బు ఉండడం వల్ల ఏంటంటే మిర్జీగా ఎక్కువ అవ్వడం జరుగుతుంది. పూతలో గడ్డు పూతలు కూడా ఎక్కువ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా రైతుకు ఫ్లవర్ డ్రాప్ కావడం కానీ, ఆకు రాలిపోవడం కానీ, దోమ బీర్చడం వల్ల ఆకు రాలిపోవడం కానీ, ముడతలు కానీ ప్రతి ఒక్కటి కూడా మనకు ఎండ వేడిమి తక్కువ ఉన్నప్పుడు అదిగా అధిక మొత్తంలో మంచు పడ్డప్పుడు ప్రతి ఒక్క పైరుకు కూడా సమస్య అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగా పంట అయినప్పుడు మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఇప్పుడున్న వాతావరణం వాతావరణంలో మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకుంటే మనకు బెస్ట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇట్లా ఎటువంటి కాంబినేషన్లో మనం వాడినప్పుడు మాత్రం మన పంటకు ఎటువంటి నష్టం ఉండదనే దాని గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తోటి రైతులకు మాత్రం కంపల్సరీ ఈ వీడియో అనేది షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా వాడుకొని లాభం పొందే అవకాశం ఉంటుంది. నాకు తెలిసినంతలో నేను వీడియోలు చెప్పడం జరుగుతుంది. నేను అనుకున్నది best of the best combination చెప్పడం జరుగుతుంది. ఎవరో బెదిరించినంత మాత్రం నేను వీడియోలు ఆపను. నాకు ఫోన్ కాల్ కూడా రావడం జరుగుతుంది. ఎవరు ఎన్ని చెప్పినా కానీ నేను వీడియోలు అనేది ఆపడం అనేది మాత్రం జరగదు. ఇష్టం ఉన్నోళ్ళు చూడండి, ఇష్టం లేని వాళ్ళు చూడకండి. అంతేగాని ఫోన్లు చేసి బెదిరియడం అలాంటివి అనేది కరెక్ట్ కాదేమో నా ఒపీనియన్. మీకు నేను చెప్పే మందులు నచ్చితే కొట్టుకోండి, లేకపోతే లేదు. నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చిన కదా అని ఫోన్ చేసి మీరు అట్లాడే చెప్తారు ఇట్లాడే చెప్తారు అనేసి మనకు ఫోన్ రావడం జరుగుతుంది. ఎవరు ఎన్ని చేసినా కానీ మాత్రం రైతుకు రిజల్ట్ ఉన్నది మాత్రం కంపల్సరీ నేను ఎదరకు తెచ్చే తీరుతాను. రిజల్ట్ ఉన్నాయే కొట్టుకోండి. మీకు నచ్చని మందు ఏ మందు కూడా నేను చెప్పినట్టు స్ప్రే చేయకండి. మీకు నచ్చంది అవసరం లేదు. రైతుకు నచ్చింది ఓకే అనుకుంటేనే స్ప్రే చేసుకోండి. దీంట్లో మాత్రం ఎవరి ఒత్తిడి లేదు, ఎవరి బలవంతం లేదు. ఇదే కొట్టాలని నేను ఎవరిని శాసించలేను. నాకు చేతనంతలో నేను సజెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చితేనే స్ప్రే చేసుకోండి. అంతేగాని మళ్ళా కామెంట్ పెట్టకుండా డైరెక్ట్ ఫోన్ నెంబర్ ఉంది కదా అని చెప్పేసి ఫోన్ చేసి ఇట్లా అట్లా అని చెప్పడం జరుగుతుంది. ఎవరి బెదిరింపులకు కూడా నేను భయపడే వ్యక్తిని కాదు. అవసరం లేదు కూడా నేను రైతుకు సేవ చేయడానికి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దాని పర్పస్ మీదనే నేను రైతులకు ప్రతి ఒక్కటి కంటెంట్ రూపంలో చెప్పడం జరుగుతుంది. రిజల్ట్ ఉన్న మందుని నేను ఫీడ్బ్యాక్ మరి తీసుకోవడం జరుగుతుంది, రైతుతో చెప్పేయడం జరుగుతుంది. రైతు ఫోన్ నెంబర్ కూడా అవసరమైతే వీలున్న కాడ నేను చెప్పేయడం జరుగుద్ది. రైతును కూడా కనుక్కోండి. మీరు ఓకే అనుకుంటేనే మీరు ఆ మందు జోలికి పోండి, లేకపోతే అవసరం లేదు. నాది నచ్చకపోతే కొట్టకండి, నేను చెప్పేది నచ్చకపోతే కొట్టకండి. ఈ విషయాలు చెప్పినందుకు నన్ను కొద్దిగా క్షమించండి. మీరు ఈరోజు కనుక కంటెంట్లో కనుక పోతే నాకు బాధ అనిపించింది, నేను చెప్తున్నా. కంటెంట్లో కనుక చూసుకున్నట్టయితే మీకు ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది ఇది అలాంటి అండి మందు అనేది. ఈ అలాంటి మందు కనుక ఇప్పుడు కంపల్సరీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ మందు ఇది. ఇది సోలోగా స్ప్రే చేయండి, అందులో మళ్ళా ఫంగిసైడ్లో ఏదో ఏదో అవసరం లేదు. సోలోగా స్ప్రే చేసుకోండి. ఎకరానికి పావు లీటర్ స్ప్రే చేసుకోండి, ఎక్స్ట్రాడినరీగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అధిక మొత్తంలో కూడా మీరు డోస్ అనేది ఇవ్వకండి ఇవ్వకండి ఇప్పుడున్న సిచ్యువేషన్లో, అట్లా కూడా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ అలాంటో స్ప్రే చేయడం వల్ల మిర్చికాయ ఇది దోమ అయితే ఏదో అవుతుందో, పూత నాశించేది నల్లి జాతికి సంబంధించిన పురుగులు కానీ ఇటువంటి అన్నిటి కూడా సమర్థవంతంగా ఎదుర్కొని మంచి నాణ్యం నాణ్యమైన పూత, నాణ్యమైన కాయ మనకు రావడం జరుగుద్ది. ఎటువంటి ముడతలు లేకుండా, దోమ లేకుండా మన పంటని ఈ అలాంటి స్ప్రే చేయడం వల్ల మన పంటని మనం కాపాడుకోగలుగుతాం. ఇందులో కనుక టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే థియాక్లోప్రిడ్ అనేది twenty one percent seven S C రూపంలో మనకు మార్కెట్లో దొరుకుద్దండి. మనకి ఇప్పుడు మందులు స్ప్రే చేసేటప్పుడు కొంతమంది రైతులకు తెలియదు, అది ఎస్ఎల్ రూపంలో ఉందా, డబ్ల్యూపీ రూపంలో ఉందా, ఎస్ఎల్ రూపంలో ఉందా, ఇట్లాంటి తెలుసుకోండి ఫస్ట్. ఏ టయాన్ని ఏ మందులు వాడుకోవాలి, చాలా రకాలు ఉంటాయండి. ఎస్ఎల్, డబ్ల్యూపి, ఎస్సి, వీటికి కొన్ని కోడ్ భాషలు ఉండడం జరుగుద్ది. ఇవన్నీ రైతులు మెల్లమెల్లగా తెలుసుకోండి. తెలియకపోతే నాకు కామెంట్ పెట్టండి, నేను చెప్తా, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే నేను ముందుగా చెప్పినట్టు అట్లా బెదిరియడం వల్ల నాకు బాధ అనిపించేసి నేను చెప్పడం జరుగుతుంది. కానీ అస్సలు సందేహమే లేదు, ఎవరికి కూడా నేను భయపడే అవకాశమే లేదు. ఎంత దూరం పోయినా కానీ రైతుల తరపున నేను ఉండడానికి సిద్ధంగా ఉన్నా. రైతులకు నచ్చేటి తక్కువ రేట్లో చీప్ అండ్ బెస్ట్ మందులు చెప్పడం జరుగుతుంది. Best of the best combination కూడా మనం ప్రిపేర్ చేయడం జరుగుద్ది. రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఇది మనం నేను చెప్పాలనుకున్నది క్లియర్ కట్లో నేను ఈరోజు మీకు చెప్పడం జరిగింది. నా వీడియోలో కనుక ఏమైనా తప్పులు కనుక ఉండి నేను తప్పు కనుక మాట్లాడినట్టయితే నన్ను క్షమించండి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.